రేపే తెలంగాణ cabinet meeting. అవును, తెలంగాణ cabinet meeting అయితే రేపు జరగబోతోంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. కాళేశ్వరం ప్రాజెక్టులోని బరాజ్ల నిర్మాణంలో అవకతవకలపై విచారణ నిర్వహించిన జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఇటీవల ప్రభుత్వానికి సమర్పించిన నివేదికపై చర్చించేందుకు ఈ మంత్రివర్గ సమావేశాన్ని నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కమిషన్ ఇచ్చిన 650 పేజీల నివేదికపై విస్తృత అధ్యయనం కోసం ప్రభుత్వం ఐఏఎస్ల కమిటీని కూడా నియమించింది. ఈ నివేదికను అధ్యయనం చేసి ఈ కమిటీ చేయనున్న సిఫార్సుల ఆధారంగా బాధ్యులపై చర్యలు విషయంలో మంత్రివర్గం నిర్ణయం తీసుకోనుందన్నమాట. అందువల్ల cabinet meeting, Telangana cabinet meeting అత్యవసర భేటీ అయితే కాబోతోంది. కీలక విషయాలకు సంబంధించి నిర్ణయం తీసుకొని చర్యలు అయితే తీసుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు. సో ఇది మనకు తాజా సమాచారం. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే బ్రేకింగ్ న్యూస్ అయితే అందిస్తూ ఉంటాను నేను.